అమెరికాలో గ్రీన్ కార్డున్న భారతీయులు ట్రంప్ దెబ్బకు వణికిపోతున్నారు. ట్రంప్ నిర్ణయాలతో కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తమ వద్ద ఉన్న శాశ్వత నివాస పత్రం గ్రీన్ కార్డును ప్రభుత్వం లాగేసుకుంటుందా? గ్రీన్ కార్డు ఉన్నా కూడా భారత్కి వెళ్ళిపోవాల్సిందేనా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో నివసించే భారతీయుల్లో కొందరు తమ గ్రీన్ కార్డు భద్రతపై అనిశ్చితిలో ఉన్నారు. ట్రంప్ పాలనలో తీసుకున్న అమలవుతున్న కొత్త పాలసీలు, ముఖ్యంగా పబ్లిక్ ఛార్జ్ నిబంధనలు గ్రీన్ కార్డు హోల్డర్లను కూడా ఆందోళనలకు నెట్టాయి. ఈ నియమం కొత్త వలసదారులకు సహాయం పొందే అవకాశాలను కుదించడానికి తీసుకువచ్చినప్పటికీ ఇప్పటికే గ్రీన్ కార్డు కలిగిన వారిపై కూడా ప్రభావం చూపుతోందేమోనని భయం పెరిగింది. గ్రీన్ కార్డు ఉన్నా సరే ఇండియాకి వెళ్ళిపోవాల్సి వస్తుందేమోనని భయం పట్టుకుంది. ప్రభుత్వ సహాయాన్ని గతంలో పొందిన వారు తమ స్థితిని కోల్పోతారేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. ట్రంప్ ప్రభుత్వం వలసదారులపై మరింత కఠినమైన చర్యలు తీసుకోవడం వల్ల గతంలో చిన్న తప్పిదాలు చేసిన గ్రీన్ కార్డ్ హోల్డర్ల భవిష్యత్తుపై అనిశ్చితి పెరిగింది. ప్రత్యేకంగా కొన్ని దేశాలకు విధించిన ప్రమాణ నిషేధం కారణంగా విదేశాలకు వెళ్లిన వారు తిరిగి రావచ్చా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. నిజానికి గ్రీన్ కార్డ్ అంటే అమెరికాలో శాశ్వతంగా నివసించే హక్కును కలిగిస్తుందే తప్ప అది ఎప్పటికీ మారనిది కాదు. నేర చర్యలు, వలస చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడం లేదా అమెరికాలో నివాసాన్ని త్యజించడం వంటివి సందర్భాల్లో గ్రీన్ కార్డును రద్దు చేసే అవకాశం ఉంది. అయితే ఇది న్యాయ ప్రక్రియలోనే జరుగుతుంది. అందుకే ప్రభుత్వం కూడా ఒకరి గ్రీన్ కార్డును ఒక్క రోజులోనే రద్దు చేయలేదు. మీకు ఎవరికైనా తమ గ్రీన్ కార్డు భద్రతపై సందేహాలు ఉంటే మంచి ఇమ్మిగ్రేషన్ లాయర్ను సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. చివరగా అమెరికాలో శాశ్వత నివాస హక్కు కలిగిన వారు అంటే గ్రీన్ కార్డుదారులు అన్ని చట్టాలు నిబంధనలు పాటిస్తే వారికి ఏ సమస్యలు రావు. అమెరికాలో భారతీయ వలసదారులు గ్రీన్ కార్డుల కోసం ఎదురు చూసిన వారి సంఖ్య గణనీయంగా ఉంది. 2024 ఆర్థిక సంవత్సరంలో 49,700 భారతీయులు అమెరికా పౌరసత్వం పొందారు. ఇది మొత్తం పౌరసత్వం పొందిన వారిలో 6.1% సమానం. అయితే ప్రస్తుతం 1.1 మిలియన్లకు పైగా భారతీయులు ఉద్యోగ ఆధారిత గ్రీన్ కార్డుల కోసం నిరీక్షణలో ఉన్నారు. ఈ నిరీక్షణ కాలం కారణంగా భారతీయ వలసదారులు, వారి కుటుంబాలు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. గ్రీన్ కార్డు పొందడం ఆలస్యమవడం వల్ల వారు ఉద్యోగ భద్రత, ప్రయాణ స్వేచ్ఛ, కుటుంబ సమగ్రతపై ప్రభావితమవుతున్నారు. ఈ పరిస్థితులు అమెరికాలో భారతీయ వలసదారుల భవిష్యత్తుపై అనిశ్చితిని స్పష్టిస్తున్నాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.